హలో ఫ్రెండ్స్, అమ్మాయిలను అబ్బాయిలు mosam చేయడం అనేది పాత జమానా. కొన్నేళ్ల క్రిందట అబ్బాయి mosam చేశాడు, ప్రేమించి చివరికి వదిలేశాడు వంటి వార్తలు ప్రధానంగా కనిపించేవి. అయితే ఇటీవల కాలంలో చూస్తే ట్రెండ్ మారిపోయింది. అమ్మాయిలు mosam చేయడంలో ఆత్మహత్య చేసుకున్న అబ్బాయి లాంటి వార్తలు పెరిగాయి. అయితే ఇలాంటి వాటికి ఒక జంట పరిష్కారాన్ని కనుగొంది. అదేమిటంటే, అవునండి బాబు, ప్రేమికులుగా కలిసి ఉండడానికి లేదా విడిపోవడానికి చాలా కారణాలు ప్రభావితం చేస్తుంటాయి. అయితే ఈ క్రమంలో ఎవరు మాట తప్పినా మరొకరు బాధకు గురవుతారు. ఎందుకంటే సంబంధం ముగిసినప్పుడు బ్రేకప్ చాలా బాధను కలిగిస్తుంది. పైగా మానసికంగా వారిలో కలిగి ఉన్న ఎమోషనల్ బాండింగ్ కోల్పోవడం ఒత్తిడి, ఆందోళనకు కూడా కారణమవుతుంది. అలాంటి క్రమంలో ఒక యువకుడు తన prayasi mosam చేయడంలో 25,000 పరిహారంగా పొందాడు. అది ఎలాగో ఒకసారి మనం ఈ వీడియోలో చూద్దాం. విషయంలోకి వెళితే ప్రతీక్ ఆర్యన్ అనే యువకుడు తన గర్ల్ ఫ్రెండ్ నుంచి 25,000 పరిహారంగా పొందాడు. వారిద్దరూ రిలేషన్షిప్ ప్రారంభించే సమయంలో ఒక ఒప్పందాన్ని కుదుర్చుకున్నారు. దాని ప్రకారం ప్రతి నెల ఇద్దరు 500 ఒక జాయింట్ ఖాతాలో డిపాజిట్ చేయవలసి ఉంటుంది. రిలేషన్షిప్లో ఉన్న సమయంలో ఇద్దరిలో ఎవరు మరొకరిని mosam చేస్తే వారికి ఈ ఖాతాలోని డబ్బులు నష్టపరిహారంగా అందుతుంది. దీనికి అతడు హార్ట్ బ్రేక్ ఇన్సూరెన్స్ ఫండ్ అని పేరు పెట్టుకున్నాడు. దీనిపై నెటిజన్లు సైతం తనదైన శైలిలో స్పందిస్తున్నారు. తాను ఆప్షన్లలో పెట్టుబడి పెట్టాలని చూస్తున్నానని, దానికంటే ఇందులోనే ఎక్కువ డబ్బు రాబడి వచ్చేలా కనిపిస్తుందని, ఎవరైనా నాతో జతకడతారా అంటూ ఒక యూజర్ దీనికి రిప్లై ఇచ్చాడు. మరొకరైతే మీరు డబ్బు వచ్చినందుకు ఆనందంగా ఉన్నారా లేక మోసపోయినందుకు బాధపడుతున్నారో నాకైతే అర్థం కావడం లేదు. దీనిని చూసిన చాలామంది ఈ ఐడియా ఏదో బాగుందే అంటూ కితాబిస్తున్నారు. చాలామంది ఈ జంట ఆలోచనలకు సెల్యూట్ చెబుతున్నారు. ఈ వీడియో నచ్చితే సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి ప్లీజ్.